అన్న నమస్తే. హలో, కార్యవర్గం. ఏ కానీ వాళ్ళ కార్యవర్గం.
ఈరోజు పాలిస్టర్ వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం నూతన ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి
ఎందుకంటే కార్మిక వర్గానికి వాళ్ళకు చేయూతను అందిస్తూ ఆశా కూడా ఒక కుటుంబం లాగా ఈ వ్యవస్థను కొనసాగిస్తూ ఈ దిశకు తీసుకురావడానికి అందరం కూడా కార్మికుల నుంచి మొదలుకొని ఒక యజమాని వరకు ఈ పోరాటంలో అందరి ఈ సంవత్సరం మనకు ఒక చిన్న ఇబ్బంది కూడా జరిగింది. దాన్ని కూడా అధిగమించేందుకు మనకు మన చేయూతను ఇవ్వడానికి కూడా మనము కోరడం కూడా జరుగుతుంది. స్పందించి వస్త్ర పరిశ్రమకు ఊతం ఇవ్వడానికి పరిశ్రమలో ఉన్నటువంటి సమస్య. సభకు నమస్కారం. ఎమ్మెల్యే అటువంటి వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్న గారి విప్పు మరియు.
భాస్కర్ అనే నేను
Sircilla పాలిస్టర్ వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం
Sircilla పాలిస్టర్ వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షునిగా సంఘం యొక్క నియమ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసం విధేయతలను చూపుతానని నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ
అధ్యక్షునిగా సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసము విధేయతను చూపుతానని నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయము కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా
రాగద్వేషాలు లేకుండా
సంఘ ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
జై మార్కండేయ, జై పద్మశాలి.
జై మార్కండేయ, జై పద్మశాలి.
ఉపాధ్యాయులు దూరం రమేష్ గారిని నిదానంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. మాకు వచ్చినటువంటి.
అని నేను Sircilla పాలిస్టర్ వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం
Sircilla పాలిస్టర్ వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం ప్రధాన కార్యదర్శిగా
ప్రధాన కార్యదర్శిగా సంఘం యొక్క నియమ నిబంధనలకు
సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసం విధేయతలను చూపుతానని నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా సంఘ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసం విధేయతను చూపుతానని నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా సంఘ అభివృద్ధికి ఎల్లవేళ కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై మార్కండేయ, జై.
జై మార్కండేయ, జై పద్మశాలి.
అలాగే బండారి అశోక్ గారు సహాయ కోరుతా ఉన్నాం. కోరుతా ఉన్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా, అందరూ కూర్చోవాలి అందరూ కూడా దయచేసి. వారి కార్యక్రమానికి లేట్ అయినప్పటికీ కార్యక్రమాన్ని
సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసం విధేయతను చూపుతానని నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా సంఘ అభివృద్ధికి
నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసం విధేయతలను చూపుతానని నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు కానీ లేకుండా సంఘ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎల్లవేళ కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై మార్కండేయ, జై పద్మ.
జై మార్కండేయ, జై పద్మ.
అలాగే
సహాయ కార్యదర్శిగా సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసం విధేయతను చూపుతానని నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయము కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా సంఘ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా సంఘ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై మార్కండేయ.
చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
Sircilla పాలిస్టర్ వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం కోశాధికారిగా సంఘం యొక్క
కార్యవర్గ సభ్యులు గాజుల నర్సయ్య
సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసం విధే నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ లేకుండా సంఘ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై మార్కండేయ.
స్టేజ్ పైన ఫోటో తీయవలసిందిగా కోరుతున్నాం.
మార్కండేయ.
ఏర్పడడం అంటే కులం కానీ సంఘం కానీ, కులమైనా సంఘమైనా ఓ బలము ఓ బలగం లాగా ఉండడానికి ఏర్పాటు చేసుకునేటువంటివి ఈరోజు కుల సంఘాలు కానీ, ఈరోజు సహకార సంఘాలు కానీ, ఏ యూనియన్లకైనా సంఘం ఏర్పడాలంటే అదొక బలం బలగంలాగా ఉండడానికి ఏదైనా సమస్యలు వస్తే అందరం కలిసికట్టుగా ఉండి ఆ సమస్యని ఎదుర్కొని ఆ సమస్యను పరిష్కారం చేసుకుంటూ ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందిని అధిగమించడానికి ఉండడానికి కోసం మన సంఘాలుగా ఏర్పడుతుంది. మనం అనేక మనం పురాణాల నుంచి కూడా చూస్తున్నాం, గ్రామాలు కూడా వివిధ కులాల సమూహంతో ఒక ప్రాంతంలో ఏర్పడిన సందర్భంలో అంటే ఎవరికైనా కష్టం వస్తే ఒకరికొకరు తోడు ఉండడానికి ఆనాడు మన పెద్దలందరూ కూడా గ్రామాలు కూడా రూపొందించుకొని మూడు కిలోమీటర్లు ఒకటో ఐదు కిలోమీటర్లు మనకు కనిపించేటువంటి పట్టణాలు కానీ నగరాలు కూడా ఈరోజు ఆనాడు ఒకరి కష్టాల్లో ఒకరు పాలు పంచుకునే విధంగా, ఒకరి కష్ట సుఖాల్లో మరొకరు తోడుండే విధంగా ఏర్పాటు చేసుకున్నటువంటి గ్రామాలు కానీ ఈరోజు సంఘాలు కానీ మన ముత్తాతల నుంచి కూడా వస్తున్నటువంటి సందర్భంలో మనం చూస్తూ ఉన్నాం. అలాంటిది కూడా మరి వస్త్ర వ్యాపారంకు సంబంధించినటువంటి ఏదైతే పాలిస్టర్ సంబంధించిన సంఘం గత కొద్ది సంవత్సరాలుగా సేవలు అందిస్తూ మరి సమయానికి అనుకూలంగా కొంతమంది పాత వారిని తొలగిస్తూ కొత్త వారిని వస్తున్న సందర్భంలో ఈరోజు ఆడే భాస్కర్ గారు రావడం వారికి మీ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ మీపై ఉన్నటువంటి ఏదైతే పాలిస్టర్ సంబంధించిన పరిశ్రమను ముందుకు తీసుకుని పోయే క్రమంలో ఇంతకుముందు మహేందర్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు కానీ, ఇంతకుముందు శ్రీనివాస్ మాట్లాడినప్పుడు కానీ, ఇద్దరు మాట్లాడిన సందర్భంలో Sircilla వస్త్ర పరిశ్రమకు ఒక పేరు వచ్చేది. అందుకే ఇప్పటికే నేతలంటే ఆంధ్రప్రదేశ్లోనే Sircilla పేరు వెళ్ళిన సందర్భం, ఆంధ్రప్రదేశ్లోనే నేతలంటే Sircilla ప్రాంతంలో ఎక్కువ ఉంటారు, Sircilla పట్టణంలో ఎక్కువ ఉంటారని చెప్పిన సందర్భం. ఇక్కడ నుంచి వెళ్ళి కాటన్ పరిశ్రమ కానీ పాలిస్టర్ పరిశ్రమ కానీ ఈరోజు ఇతర రాష్ట్రాల్లో కూడా హైదరాబాద్తో పాటు సూరత్ కానీ ఇతర ప్రాంతాల్లో కూడా అమ్మకాలు కొనసాగిస్తూ జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి ప్రాంతంగా పేరున్నటువంటి ఈ Sircilla నుండి వస్త్ర వ్యాపారంలో సంచలనం జరిపే విధంగా, సంచలనం జరిగే విధంగా అధునాతన పద్ధతుల్లో ఆధు ఆధునికమైనటువంటి యంత్రాల ద్వారా మీరు ఈ పరిశ్రమను కొత్త పుంతలు తొక్కించే విధంగా మీరు కార్యక్రమాన్ని ముందుకు చేసుకొని ముందుకు పోవాలని చెప్పి సందర్భంగా ఈ కొత్త ఈ నాయకత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, ఆ క్రమంలో ప్రభుత్వం పక్షాన ఏదైనా సహకారం కావాలంటే తప్పనిసరిగా సహకారాన్ని మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. వస్త్ర పరిశ్రమ కాపాడడానికి మేము మీకు భరోసానిచ్చాము గతంలోనే. ఈ ఈ ప్రాంతంలో కొత్తగా నాయకత్వం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ సమస్యలన్నింటినీ మెల్లమెల్లగా అవగాహన చేసుకొని, అర్థం చేసుకొని, ఆవలింపు చేసుకొని యజమానులు, ఆసాములు, కార్మికులు ఈ విధంగా ఉన్నటువంటి ఎవరికి ఏ ఇబ్బందులు తెలుసుకోవడానికి కాస్త సమయం పట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి, ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఉమ్మడి మంత్రులు ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి మేము వెళ్ళే సమయంలో, మేము చెప్పే సమయంలో మీరు కూడా బృందాలుగా మీ మీ సంఘాలకు సంబంధించిన నాయకత్వం ముందుకొచ్చి మీ సమస్యలు చెప్పినప్పుడు ఒకటి వెనుక ఒకటి మెల్లగా అర్థం చేసుకొని ఆ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచినాం. ఆ సందర్భంలో ఈ రోజు భాస్కర్ గారు పాలిస్టర్ సంఘ అధ్యక్షులుగా ఏ విధంగా ఉన్నాడో ఆ రోజు మండలంలో సత్యం గారు పాలిస్టర్ అధ్యక్షులు హోదాలు వస్తే ఓ సాహసకుడు కూర్చొని వినేటువంటి మీటింగ్ లో వారిని కూర్చోబెట్టి ఆ సమస్యను పరిష్కారం చేయమని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చిన అవునా కాదా వాటిని నిరూపిస్తా ఉన్నాం. ఏదైనా ఒక సమస్య ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ సార్ తప్ప మరొకరు ఉండదంటే ఆనాడు మాకు అర్థం కావాలి, వీళ్ళకు కూడా అర్థం కావాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలని చెప్పి సత్యం బహుశా రవి కూడా ఉన్నాడు అనుకుంటా ఆ రోజు ఇద్దరిని కూడా ఆ సభలో మహేందర్ రెడ్డి గారు కూడా వస్తే వారు కూడా ఆ సమావేశంలో కూర్చొని ఈ రోజు చిత్ర Sircilla వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి అంశాలను చెప్పి ఈ రోజు ఇక్కడ ఇక్కడ నిన్నటి నిన్నటి కూడా మాట్లాడడం జరిగింది. అధికారులతో మాట్లాడిన పాత బకాయిలు నూట తొంభై ఏడు కోట్లు విడుదల కాబట్టే ఈరోజు అధికార యంత్రాంగం ద్వారా తిరుగుతున్నటువంటి లేఖ మీరు దయచేసి చూడమని కోరుతా ఉన్నా. ఇంకా ఉన్నాయని చెప్పిన మాట ఇప్పుడు ప్రవీణ్ అన్న కానీ అడిగితే వెంటనే సత్యం గారు అడిగితే భాస్కర్ అడుగుతా ఉన్నారు, రావాల్సి ఉన్నాయంటే ఇప్పుడే మీ మధ్యలోనే ఉన్నత అధికారులకు ఫోన్లో మాట్లాడడం జరిగింది. రెగ్యులర్ ప్రాసెస్ లో టెన్ పర్సెంట్ ఏదైతే డబ్బు ఆగుతుందో క్వాలిటీ ద్వారా క్లియర్ అయిన తర్వాత టెన్ పర్సెంట్ ఇవ్వాల్సింది నలభై కోట్ల రూపాయలు ఉంది, అది కూడా త్వరలో ఇస్తామని చెప్పిన అధికారులు ఇప్పుడే చెప్పడం జరిగిందన్న మాట చెప్తుంది. ఇది రెగ్యులర్ ప్రాసెస్ లో భాగంగా ఆగినటువంటి ఆ టెన్ పర్సెంట్ క్వాలిటీకి సంబంధించిన కంట్రోల్ సర్టిఫికేట్ రావడం కోసం ఆగిన డబ్బే తప్ప కావాలని ఆపిన డబ్బు కాదని అధికారులు ఇప్పుడే చెప్పిన మాట కూడా ఈ సందర్భంగా చెప్తూ భాస్కర్ గారు ఒక మాట అన్నారు, పోచంపల్లి దగ్గర సరుకు ఉంది, దానికి సంబంధించినటువంటి డబ్బు కూడా ఇంకా మాకు రాలేదని, అది కూడా అధికారులతో మాట్లాడితే ఆనాడు మన డిమాండ్ ప్రకారం తీసుకోలేము, ఆ రోజు సిరిసిల్లలో వస్త్ర పరిశ్రమలు మా దగ్గర ఉన్నటువంటి దీన్ని కూడా తీసుకోమంటే ఆనాడు వారితో మాట్లాడినప్పుడు ఈ ఈ ఈ ఏదైతే ఈ సరుకు మీరు పంపిస్తుందో దాన్ని వాడుకున్న తదుపరి మీకు డబ్బిస్తామని చెప్పిన మాట ప్రకారమే పోచంపల్లిలో మేము మీ సరుకును గోడౌన్లో దించుకున్నాం. అది ఇంచుమించు యాభై కోట్ల రూపాయలు ధరే అవకాశం ఉంది, అది కూడా వాడుకొని ఆ డబ్బుని ఏర్పాటు చేస్తామని మాట చెప్తున్నారు. ఐటీడీకి సంబంధించి అదేవిధంగా స్కూల్ యూనిఫామ్ సంబంధించి ఇతరత్ర వారికి ఈరోజు వాడుకునేటువంటి కార్యక్రమం. గతంలో మీరు చీరలు ఇచ్చినప్పుడు ఇంచుమించు నాలుగు లక్షల వరకు మిగిలినటువంటి సందర్భం. ఈ గ్రా ఆయా జిల్లా నుంచి తిరిగి వచ్చిన మూడు లక్షల పై చీరకు ఇంకా ఏడు లక్షల చీరలు అక్కడ ఉన్నటువంటి దాన్ని కూడా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది కాగానే ఆ డబ్బు కూడా ఇస్తామని చెప్పి అధికారులు చెప్పారు. ఆ అంశాన్ని ఈ వస్త్ర పరిశ్రమ ప్రమాణ స్వీకార సందర్భంగా మీకు చెప్పే ప్రయత్నం చేయమని కూడా వాళ్ళు చెప్పడం జరిగిందన్నమాట. సందర్భంగా చెప్తూ అవగాహన తీసుకొస్తున్నాం, అవగాహన వచ్చింది, మీ వెంట నిలబడతాం, మీకు భరోసా ఇస్తున్నాం. రాబో రోజుల్లో తప్పనిసరిగా ఈ ప్రాంతంలో నేతల కండగా రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నాకు బాగా తెలుసు, నా గురువుగా ఈ ప్రాంతానికి వచ్చినటువంటి దేవస్థానం చైర్మన్ గా చందుర్తి ఎంపీగా ఉన్నప్పుడు నేతలకు సంబంధించిన ఇబ్బందులు జరుగుతున్నాయంటే పదమూడు వేల అంత్యోదయ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం ఒక భరోసా. ఆనాడే టెన్ హెచ్పికి సంబంధించినటువంటి నాలుగు రూపాయలకు సంబంధించి ఏదైతే రెండు రూపాయలు మనం కట్టాలి, రెండు రూపాయలు ప్రభుత్వం ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా అమలు చేసినటువంటిది నాకు బాగా గుర్తుంది. అదేవిధంగా ఈ మధ్యలో మీ వైపు నుంచి డిమాండ్ వస్తుంది, ఈరోజు ఇక్కడ పరిశ్రమ ఇంకా ముందుకు సాగాలంటే టెన్ హెచ్పిని ట్వంటీ హెచ్పి ఇస్తే బాగుంటుంది, పక్కన కర్ణాటకలో ఉందని చెప్పి డిమాండ్ వస్తుంది. ఆ డిమాండ్ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇంకో డిమాండ్ వచ్చింది ఆసాం దగ్గర కూర్చున్నప్పుడు యారన్ డిపో ఈ ప్రాంతంలో వస్తే బాగుంటుందని చెప్పని ఆసాం సంబంధించిన వాళ్ళు చెప్పినప్పుడు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళినాం, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళినాం. యారన్ డిపో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిగణలో తీసుకునేటువంటి అవకాశం ఉంది. త్వరలోనే ఆ అంశం కూడా చెప్పడానికి అవకాశం ఉన్నతాధికారులు దానిపై కసరత్తు చేస్తున్నారు. ఇక్కడ కేకే మహేందర్ రెడ్డి గారు కానీ, నేను కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు కూడా రావాల్సి ఉండే ఫోన్ ద్వారా శుభాకాంక్షలు చెప్తున్నారు. ఒకసారి ఫోన్ కల్పించి వారితో మాట్లాడి ఏర్పడేయండి. ఈ రోజు వారు మాటిచ్చి రాకపోవడానికి గల కారణం ఏంటంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వస్తున్న సందర్భంలో ప్రోటోకాల్ వాళ్ళు రిసీవ్ చేసుకోవాలి, ఆ తర్వాత బయలుదేరారు కాబట్టి మూడు నాలుగు దాకా మనం నడుపుకుందాం చెప్పంటే మూడు గంటలకు ఇప్పుడు ఒక సమావేశం ముఖ్యమంత్రి గారి దగ్గర ఆల్ క్యాబినెట్ మినిస్టర్స్ కొన్ని అంశాలపై చర్చకు రమ్మని వీళ్ళు పిలుపొచ్చింది కాబట్టి రాలేకపోతున్నా. నా తరఫున కూడా శుభాకాంక్షలు చెప్పండి. తప్పనిసరిగా మనందరూ కూడా కలిసికట్టుగా నిలబడి వస్త్ర పరిశ్రమ మరింత ఊపు మీకు తీసుకొచ్చే కార్యక్రమం తీసుకొస్తామని చెప్పని వారు చెప్పిన వాటి సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఈరోజు వస్త్ర పరిశ్రమకు సంబంధించి ఇంకా మేలైనటువంటి కార్యక్రమాలు తీసుకురావడానికి కోసం ఈ వస్త్ర పరిశ్రమను మరింత ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమాన్ని మీరందరూ కూడా వెళ్ళినప్పుడు నేను నేను కూడా రావాల్సి ఉండే ఆ రోజు వీలు కాలే లలిత కళా తోరణంలో జరిగినటువంటి సంఘటనలు ఈరోజు ఏదైతే ఈ నేతన్నలకు పని కల్పించాలని మహిళా తల్లులకు కూడా సాధికారంలో భాగంగా ఇంచుమించు కోటి ముప్పై లక్షల చీరలు ఎనిమిది కోట్ల మీటర్ల బట్టను కూడా ఈరోజు నేసే కార్యక్రమం కూడా వారి నోటి నుంచి మీకు మాట రావడం జరిగిందనమాట. అసెంబ్లీ జరిగినప్పుడు కూడా సందర్భం వస్తే అసెంబ్లీలో కూడా నేతలకు సంబంధించిన బకాయిల విషయం వస్తే కూడా నేరుగా ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఇప్పటికే నిధులు మంజూరు చేసినాం, ఆనా అప్పటి వరకు వంద కోట్ల పైచీలకి వచ్చింది ఆ మాట వారు చెప్పిండ్రు. ఆ తర్వాత మా ప్రైవేట్ సమస్యలు కూడా అనేక సందర్భాల్లో వారు చెప్పినటువంటి మాటలు కూడా మీరందరూ కూడా గుర్తు చేసుకున్నటువంటి సందర్భం ఉందని మాట ఈ సందర్భంగా చెప్తూ తప్పనిసరిగా రాబో రోజుల్లో మెరుగైనటువంటి పద్ధతుల్లో మెరుగైనటువంటి అవకాశాలను ఈ ప్రాంతానికి తీసుకోవడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. రాబో రోజుల్లో మీ అందరూ కూడా అన్నింటినీ కూడా గమనిస్తారని చెప్పిన మాట వేదిక మీద పెద్దలు కానీ కార్యక్రమం పాల్గొన్నటువంటి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడే శైలజ రామయ్యతో కూడా మాట్లాడినప్పుడు మా దగ్గర దేవాదాయ శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీగా వారే ఉన్నారు. ఈరోజు దీనికి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నారు కాబట్టి ఒకసారి రమ్మని వారిని కూడా కోరడం జరిగింది. గెట్ టుగెదర్ మీతో కూర్చోబెట్టి మాట్లాడే అవకాశం కూడా ఈ రెండు మూడు రోజుల లోపలనే శైలజ రామయ్య అంటే మేము పెట్టాల్సిన అవసరం లేదు, మీరు ఎట్లాగో శైలజ రామయ్యతో ఇప్పటికే అనేక మార్లు కలిసిర్రు, సంఘాలు ప్రతినిధులు కలిసిర్రు. అయినా వారిని కూడా రిక్వెస్ట్ చేసిన ఈ రెండు మూడు రోజులు వస్తున్నారు. ఈ రెండు మూడు రోజుల లోపల గెట్ టుగెదర్ వారితో కూడా ఒక సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఏవైతే మీకు చెప్పించిన డిమాండ్స్ ఉన్నాయో వాటిపైన ఈ టెన్ హెచ్పికి సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వం మేము ఉన్నాం కాబట్టి ముఖ్యమంత్రి గారు నేరుగా అడిగి దానికి సంబంధించినటువంటి రిమార్క్స్ తెప్పిమని చెప్పని ప్రభుత్వం ద్వారా పంపడం, ఈరోజు ఈఆర్సీ ద్వారా రావాలంటే ప్రతినిధుల తరఫున మీ ద్వారా కేకే మహేందర్ విలేజ్ స్థాయి కేకే మహేందర్ కూడా ఈఆర్సీకి ఒక లెటర్ పెట్టిండు. ఈఆర్సీ కూడా సమాంతరంగా రిమార్క్స్ అడుగుతా ఉన్నారు. రెండు కలుపుకొని ప్రభుత్వం మీద మన ప్రభుత్వం ఉన్నాం కాబట్టి చెప్పి ఒప్పించి మెప్పించి ఆ డిమాండ్లను తీసుకురావడం కోసం కూడా ప్రయత్నం చేసే కార్యక్రమంలో ముందేసుకుంటూ అది కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా చెప్పడం జరిగిందని వాటి సందర్భం చెప్తూ, కర్ణాటకలో ఏ పద్ధతులు ఇస్తున్నారు అనేది, తమిళనాడులో ఏ పద్ధతులు ఇస్తున్నారన్నమాట, ఇతరత్ర ఎక్కడైతే ఈ పరి మరమగ్గాలకు సంబంధించి ఈరోజు మనం చూస్తున్నాం ఎక్కడెక్కడ ఉందో వాటికి సంబంధించినటువంటి కూడా పరిశీలించి వాటిని కూడా ఇక్కడ ఆ కండిషన్స్ లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆ పేదలకు లేకపోతే నిరుపేదలకు లేకపోతే చేనేతలకు ఇచ్చేటువంటి రైతులు ఇక్కడ కూడా తీసుకోవడం కోసం తప్పనిసరిగా మీ పక్షాన నిలబడతామని మాట సందర్భంగా నేను మరోసారి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి చక్కటి కార్యక్రమంలో మీ అందరూ మరి నిమగ్నమై మునుముందు ముందుకు సాగాలని చెప్పండి. ఈరోజు సమాజము కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది. సమాజం అంటేనే కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, ఉదయం ఉంటుంది, రాత్రి ఉంటుంది, అమాసం వస్తుంది, పున్నం వస్తుంది. అంటే రకరకాలు చలికాలం, వానకాలం, వేసవికాలం అన్నిటికీ తట్టుకొని నిలబడి ముందుకు పోయేటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ధీటుగా తయారై ఉన్నామనే సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకుంటూ సరే వచ్చిన ఇబ్బందిని అధిగమిస్తూ ముందుకు పోవడం కోసం ధైర్యంగా మనందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. అది కూడా ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఈరోజు మనందరం కూడా కలిసికట్టుగా ఉండే సమస్యలు ఎదుర్కొని ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూ ముందుకు సాగుదన్నమాట. ఈ సందర్భాన్ని నేను మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ మరోసారి భాస్కర్ గారికి వారి బృందానికి సిరిసిల్ల.
ఈరోజు మన పద్మశాలీలు మరి ముఖ్యంగా ముఖ్యమో మరి నేతన్న కూడా అంతే ముఖ్యము.
మరి నేతలకు ఈరోజు పని లేకుండా దాదాపు పది నెలల నుండి కూడా ఉపాధి లేకుండా మరి కార్మికులు రోడ్డు మీదకి వచ్చి కూడా రోడ్డు మీద పని లేక రోడ్డు మీద కూడా పడడం జరిగింది.
అందరూ కూడా కూర్చోవాలి. చివరగా
మరి ఎందుకంటే అన్నగారు మీరు ప్రభుత్వ పెద్దలు కాబట్టి మీకు ఈ సభ వేదిక మీద చెప్పడం జరుగుతుంది. మరి మీరు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దృష్టికి తీసుకెళ్ళి మరి మనం ఇంతకుముందు మరి అన్ని ఇటు బతుకమ్మ చీరలు కానీ, ఆర్ఎం క్లాత్ కానీ, కేసీఆర్ కిట్ కానీ ఎలా ఉపాధి మనకు మనము కార్మికులకు కల్పించినామో అంతేకాకుండా ఇంకా దాన్ని క్వాలిటీ పెంచి కూడా ఇంకా వాళ్ళకు ఉపాధి కల్పిస్తే వాళ్ళకు వేతనం కూడా చాలా బాగుంటుంది. మరి మనము ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏ నాయకులు మారినా కూడా ముఖ్యంగా కార్మికులు బాగుంటేనే మన ఊరు బాగుంటుంది, మనం నాయకులు బాగుంటారు. కాబట్టి మరి మనం అది దృష్టిలో పెట్టుకొని కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. మనకు మనకు బతుకమ్మ పేమెంట్ కూడా కొంచెం బా బకాయి ఉండడం జరిగింది. మరి ఇప్పుడు పని లేక మరి పండుగ సమయంలో కూడా చాలా ఇబ్బందుల ఇబ్బందులకు గురవుతుండ్రు. మరి అది కూడా కొంచెము మీరు శ్రద్ధ తీసుకొని మరి ఏదో మీ సహకారంతో కొంచెము వేస్తే ఈ పండుగ సమయంలో మరి మామూలుగా కార్మికులు కూడా చాలా సంతోషంగా ఉంటారు. మరి ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మరి అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా కూడా ఈరోజు మన Sircilla పట్టణంలో ముఖ్యంగా పద్మశాలీలే పద్మశాలీలు ఉన్నారు కాబట్టి మనము పద్మశాలీలు అంటేనే మరి అన్ని కులాలు కూడా ఏకతాటిపై ఉంటాయి.
కోసం చిరు సత్కార కార్యక్రమం చిరు సత్కారం కార్యక్రమాన్ని అందిస్తున్నాం. అలాగే ఆసాముల సంఘం వారి తరఫున వచ్చినటువంటి స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. వచ్చినటువంటి ఆత్మీయ మిత్రులు, అలాగే Sircilla మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళాచక్రపాణి గారిని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. నూతన కార్యవర్గ.